మధ్యాహ్నం నుంచి ఎక్కడానికి అందరూ మహబూబ్నగర్ జిల్లా కొత్తపేటలో చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది ఫస్ట్ మీటింగు అయినా మీరు ఇంత ఓపికగా వింటున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ జిల్లాలో మొత్తం 14 నియోజకవర్గాలు ఉన్నాయి. మిగతా నియోజకవర్గాలలో కూడా మనం ఇలాంటి సభలు జరిపి మన దళిత లీడర్షిప్ను డెవలప్ చేయాలి. ఈ జిల్లాలో, తెలంగాణ జిల్లాలో ఈ జిల్లాని ఎన్నుకోవడానికి ముఖ్య కారణం కూడా సురేష్ అన్న చెప్పింది. చైతన్యానికి దేనికైనా కూడా మహబూబ్నగర్ జిల్లా ముందు వరుసలో ఉంటుంది కాబట్టి మనం మహబూబ్నగర్ జిల్లా నుంచే మొదలు పెడదామని నిర్ణయం తీసుకున్నాం. దీని తర్వాత కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ అట్లా ఈ DLF కార్యక్రమాలు జరుగుతాయి. మొదటగా మీ జిల్లాలో మొదలు పెట్టాం కాబట్టి ఇది ఒక శుభ సూచకంగా మేము భావిస్తూ అన్ని జిల్లాల్లో కూడా ఇదే పద్ధతిలో జరుపుతాం. మిగతా ఏరియాలో కూడా దీన్ని విస్తరించాలి. ఈ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఇచ్చిన మెటీరియల్ని బాగా చదివి అర్థం చేసుకొని దీన్ని నిర్మాణం చేయడానికి మీరందరూ కూడా కృషి చేయాలని మీ అందరికీ వేడుకుంటున్నాను. ఎందుకంటే మనం 30 సంవత్సరాల నుంచి చాలా ఉద్యమాలు చూసినాం. అందరికీ ఉద్యమాలలో ఇక్కడ ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధాలు ఉన్నోళ్ళే, వచ్చిన వాళ్ళందరూ కూడా లీడర్లే, ఎవరు కార్యకర్తలు లేరు ఇక్కడ. అందరూ నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పనిచేసిన వాళ్ళే ఉన్నారు. ఒక్కొక్కరు మాట్లాడమంటే 2-3 గంటలు మాట్లాడే అంత శక్తి ఉన్నోళ్ళే వచ్చింది ఇక్కడ. మనం ఎవరికి ఏం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీకు సమృద్ధిగా మంచి మెటీరియల్ సురేష్ అన్న తీసుకొచ్చిండు. ఆ మెటీరియల్ మొత్తం చదివితే మనకి పూర్తిగా అర్థమవుతుంది సమాజం ఏంది, మనం ఏం చేయాలి, మనం పోయి గ్రామాలలో ఏం చెప్పాలి, నిర్మాణం ఎట్లా చేయాలి, అసలు DLF యొక్క ఉద్దేశం ఏంది, లక్ష్యాలు ఏంది, భవిష్యత్తులో DLF ఏ నిర్ణయాలు తీసుకుంటుంది ఏందనే విషయాలు కూడా మీ అందరూ అర్థమైంది. ఇది చదివితే ఇంకా ఎక్కువ కూడా అర్థమవుతుంది. దీన్ని జిల్లా వ్యాప్తంగా కూడా విస్తరించేటట్టు మీరు అందరూ కూడా కృషి చేయండి. దీని నిర్మాణం పటిష్టంగా చేయండి. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా వచ్చి మనని తగ్గి మనతోని గౌరవంగా మాట్లాడే పరిస్థితి DLFలో పనిచేస్తే భవిష్యత్తులో ఉంటుందనే విషయాన్ని మనం గమనించాలి. ఆ రకంగా మీరు గుర్తెరగాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుల వారికి, మహబూబ్నగర్ జిల్లా సీనియర్స్ సీనన్న భోజనాలు పెట్టిండు ఆయన కానీ, ఇంకా సీనియర్ సుధాకర్ అన్న ఉన్నాడు, మేమందరం కలిసి పనిచేసినాం. రమేష్ బహదూర్ MRPSలో పనిచేసిన వాళ్ళు కూడా ఇంకా పేరు పేరున ఉద్యమాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.